బలంగా పనిచేసిన చోట్ల ఎక్కడైతే వాళ్ళు డ్రాప్ అయ్యారో, ఇప్పుడు హర్యానా, లేకపోతే కనుక ఉత్తరాఖండ్, రాజస్థాను, ఇట్లాంటి చోట్ల ఆర్ఎస్ఎస్ బలంగా ఉన్నటువంటి బెల్టుల్లో ఇప్పుడు బీజేపీ ఓడింది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ లైట్ తీసుకున్నారు.
హుహు.
ఎందుకని? వీళ్ళ మూలంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో త్రిశూర్లో ఆర్ఎస్ఎస్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి సురేష్ గోపి గెలిచాడు అక్కడ.
హ్మ్.
అలాంటి చోట్లన ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో ఆర్ఎస్ఎస్ స్ట్రాంగ్,
హ్మ్.
ఎస్సీ ఏరియాలో ఎస్టీ ఏరియాలో కూడా అక్కడ కోల్పోయింది ఇప్పుడు.
ఓకే. హుహు. హ్మ్.
ఎందుకని? రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు అక్కడ చాలా పనిచేస్తాయి గ్రౌండ్ లెవెల్, ఏది మన అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకి సహాయం కానీ ఇట్లాంటివన్నీ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటివన్నీ లేకపోవడం అన్నట్టు అక్కడ పెద్ద సమస్య కూర్చుంది.
హ్మ్.
అంటే వాళ్ళని పట్టించుకోవడం అంటే వీళ్ళేంటి ఆర్థిక సహాయం ఏదో చేసేసాం కదా మాకేందో ఏముందిలే అన్నటువంటి విధంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ జరిగిన మీటింగ్లో మోడీ, అమిత్ షా, నడ్డా ఇంట్లో మీటింగ్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా వచ్చారు.
హుహు. హ్మ్.
అటు సంతోష్ జీ, మిగతా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి పెద్ద నాయకులు కూడా వచ్చి కూర్చున్నారు.
హ్మ్.
అంటే ఫస్ట్ టైం వాళ్ళు ఒక ముందు ఒక పిక్చర్ చేసుకుంటారు టోటల్గా తము ఎట్లా ఉండాలి ఏంటి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కొత్తగా నేను విన్నదైతే ఇంకా కొంతమందిని ఇప్పుడు ఎన్డీఏ రెండు వందల తొంభై మూడు కదా, అటు వాళ్ళకి రెండు వందల యాభై మూడు ఏమో వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.